రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
ఇక్కడ విచ్చేసిన ప్రతి అవ్వకి, తాతకి, అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు మనం పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే దారిలో అనుప్పల్లి నుంచి ఈ దారిలో మనకి పాదయాత్ర ప్రోగ్రాంలో ఇదే దారిలో వెళ్ళడం జరిగింది. పోయినప్పుడు అలా మాట ఇవ్వడం జరిగింది, పెన్షన్ మేము 3,000 రూపాయలు క్రమంగా తీసుకొని పోతామని చెప్పి. చాలా మంది ఆ రోజు విమర్శించారు కూడా, 3,000 రూపాయలు పెన్షన్ సాధ్యమవుతుందా, ఇవ్వచ్చా అని చెప్పి. అదేవిధంగా చాలా మంది కూడా ఆ రోజు మాట్లాడినారు, ఇన్ని హామీలు ఇస్తున్నారు, ప్రతి ఇంటికి సుమారు ఒక 5 సంవత్సరాలు లెక్కిస్తే 2 లక్షల నుంచి 3 లక్షలు 4 లక్షలు కూడా ఇంటికి వస్తుంది, ఏ విధంగా కుదురుతుందని చెప్పి ఆ రోజు చాలా మంది నాయకులు విమర్శించడం జరిగింది. ఏదైనా ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పి నిలబెట్టుకుంటారని చెప్పి ఉదాహరణే ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం.
కన్నుల ముందుకు రావాలంటే కన్నుల పండుగ ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్.
బాగున్నారు కదమ్మా.